దావీదు చెప్పాడు. అలాగనే చూడండి హిజ్కియా కూడా చెప్తున్నాడు ఏంటంటే, ప్రభువా నన్ను అంగీకరించయ్యా. కాబట్టి దేవుని సన్నిధిలో మనలను దేవుడు అంగీకరించాలి. హల్లెలూయా. సంతోషంగా చెప్తారా? సంతోషంగా చెప్తారా? హల్లెలూయా. దేవుడు ఏం చేయాలంటే మనలను అంగీకరించాలి. మన ప్రార్థన, మన మాటలు. అందుకని అంటాడు, అయ్యా ప్రభువా నా నోటి మాటలునైనా నా హృదయ ధ్యానమయ్యా నీ దృష్టికి ఎట్టుండాలా? అంగీకారంగా ఉండాలి. నేనేం మాట్లాడినా, నేను పాట పాడినా, లేదు ఏం చేసినా నా మాటలు నీ దృష్టికి అంగీకారంగా ఉండాలి. నువ్వు అంగీకరించాలి. జానో ఈ మాట నేను అంగీకరించట్లేదు అంటానికి లేదు. ప్రతి మాట దేవుడు అంగీకరించాలి. దావీదు ఈ మాట నేను అంగీకరించడా అంగీకరించను అంటానికి లేదంట. ప్రతి మాట అంగీకరించాలంటాడు దేవుడు. అంగీకరించాలి కోరుకుంటున్నాడు భక్తుడు. కాబట్టి ఆలోచన చేయండి, మనము మనం చేసే ప్రార్థన దేవుడు అంగీకరించాలి. ఎన్ని పాటలు పాడినా, ఎంతగా దేవుడిని ఆరాధించినా నీ మాటలు ఎలా ఉన్నాయో జ్ఞాపకం చేసుకో. నీ హృదయం ఎలా ఉందో జ్ఞాపకం చేసుకో. దేవునికి అంగీకారమా కాదా? హల్లెలూయా, హల్లెలూయా. ఒకటో సమూయేలు గ్రంథము ప్రియ దేవుని బిడ్డలారా ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఓ చక్కటి మాట రాయబడుతుంది. మనం త్వర త్వరగా ముగించుకుందాం. సమూయేలు ఆ? ఆ, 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 ప్రార్థన చేయగా, అది గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా గట్టిగా. సమూయేలు అనబడిన వ్యక్తి ఇశ్రాయేలీలు పాపం చేశారు, ఇశ్రాయేలీలు దూరం అయిపోయారు దేవునికి. అయితే వాళ్ళు పాపాన్ని ఒప్పుకోవట్లేదు. కానీ సమూయేలు ఏం చేస్తున్నాడు అంటే, గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీల పక్షాన పాలు ఇడువని పాలు ఇడువని లేత ఏంటంట గొర్రె పిల్లలను తీసుకొచ్చి దేవుని సన్నిధిలో అర్పించాడు. అర్పించి ప్రార్థన చేశాడు, అయ్యా ఇశ్రాయేలీల పక్షంగా నేను చేస్తున్న ప్రార్థన అంగీకరించయ్యా, వారి పాపాలు క్షమించయ్యా అని చెప్పి దేవుని సన్నిధిలో సమూయేలు ప్రార్థన చేయగా దేవుడు ప్రియ దేవుని అతన్ని ప్రార్థన దేవుడు అంగీకరించాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి, దేవునికి మహిమ కలుగునగాక.
సమూయేలు ప్రార్థన కూడా దేవుడు అంగీకరించాడు. మరి నీ ప్రార్థన, నా ప్రార్థన దేవుడు అంగీకరిస్తున్నాడా? నేను చెప్తున్నా వినండి. త్రాగుబోతులు కూడా వచ్చి పాట పాడతాడు, దేవుడు అంగీకరిస్తాడా? ఏదో పాట నేర్చుకున్నారు కాబట్టి ఇప్పుడు ఇప్పుడు బ్యాండ్కి పోతారు కొంతమంది, పెళ్ళిళ్ళకి బ్యాండ్ బ్యాండ్ కొట్టడానికి పోతారు, బ్యాండ్ మేళం. మన క్రైస్తవుల పెళ్ళిళ్ళకి వచ్చారనుకో, స్టార్టింగ్ పాట ఏమి ఎత్తుకుంటారు వాళ్ళు తెలుసా మీకు? తంబుర సితారనాదముతో క్రీస్తుని వేడగరారండి. ఏంది, మనం క్రైస్తవులం కాబట్టి దేవుడు అంగీకరిస్తాడా? తర్వాత పాటలు ఏముంటాయి? ఆ పాట అయిపోయిన తర్వాత సినిమా పాటలు, ఇంకా వాడికి ఏ పాటలు వస్తే అది పాడతాడు. తర్వాత ఊళ్ళోకి పోయాడు అనుకో, పెళ్ళి జరుగుతుంది, అక్కడ ఏమి ఎత్తుకుంటాడు? ఏం పాట ఏది ఉందిగా పెళ్ళిళ్ళు జరిగే బ్యాండ్ పెట్టుకుంటే, కళ్యాణమే ఏదో, నమో వెంకటేశ నమో తిరుమలేశ. దేవుడు అంగీకరిస్తాడా? అవసరాలను బట్టి సందర్భాలను బట్టి పాటలు పాడితే దేవుడు అంగీకరిస్తాడా? మన దగ్గరకు వచ్చే మన పాట పాడతాడు, ఇంకో చోటకు పోతే ఇంకో పాట పాడతాడు. దేవుడు ఎట్ట అంగీకరిస్తాడు? అవసరాలను బట్టి పాడే పాటలు, అవసరాలను బట్టి చేసే ప్రార్థనలు దేవుడు అంగీకరించడు. మన జీవితమే ఆయన దృష్టికి అంగీకారమైనప్పుడు, మన మనసే దేవునికి అంగీకారమైనప్పుడు, ఆయన మనం చేసే ప్రతి ప్రార్థన, ప్రతి పాట, ప్రతి మాట, ప్రతి స్థలములో మనం నిలిచిన ప్రతి స్థలంలో ఆయన అంగీకరిస్తాడు. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దామా? గట్టిగా చప్పట్లు కొడుతూ హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి క్రీస్తునందు ప్రియులారా, మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎన్నో విషయాలు ఉన్నాయి, కానీ మనం దేవుని సన్నిధిలో మనం దేవునికి అంగీకారమేనా? నైవేద్యములు దహన బలులు నీవు కోరవు. చప్పట్లు కొడదాం గట్టిగా. నైవేద్యములు దహన బలులు నీవు కోరవుగా, నా ప్రాణాత్మ శరీరము బలి అర్పణ కాగా, నా జీవ బలులు స్తోత్ర బలులుగా మారిపోయెని.
నా జిహ్వ బలులు స్తోత్ర బలులుగా మారిపోయెని. కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా. నా సన్మానానికే మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా. కాబట్టి కళ్ళ మూసుకు ప్రార్థన చేద్దాం. మనులున్నా, మాణిక్యాలున్నా, ధనమున్నా, ధన సంపదలు ఉన్నా నీవు దేవుని దృష్టికి అంగీకారం కాదు. నీ మాట, నీ హృదయం, నీ ప్రవర్తన, నీ జీవితం, నీ తనువు, నీ ప్రాణాత్మ దేహములు పరిశుద్ధమైనప్పుడు దేవుడు అంగీకరిస్తాడు. ఒకసారి చిన్న ప్రార్థన చేసుకో. నీవు కలిగి ఉన్న దేనిని బట్టి దేవుడు నిన్ను అంగీకరిస్తాడు అనుకుంటున్నావు? దేనిని బట్టి దేవుడు నిన్ను గొప్ప చేస్తాడు అనుకుంటున్నావు? దేనిని బట్టి దేవుడు నీ జీవితంలో మేలు చేస్తాడు అనుకుంటున్నావు? నీ చదువా, నీ జ్ఞానమా, నీ తెలివా, నీ బలమా, నీ అందమా, అంతస్తా? దేనిని బట్టి దేవుడు నిన్ను అంగీకరిస్తాడు? భక్తులు ఎంతోమంది దేవుని సన్నిధికి వచ్చినప్పుడు వారు అతిశయంతో దేవుని సన్నిధికి రాలేదు. వారు కలిగినటువంటి స్థితిని బట్టి దేవుని సన్నిధికి రాలేదు. వారు భయభక్తులతో దేవుని సన్నిధిలోనికి వచ్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు, కన్నీరు పెట్టుకున్నారు, హృదయాన్ని కుమ్మరించారు, పశ్చాత్తాప హృదయంతో దేవుణ్ణి అడిగారు. అందువల్ల దేవుడు వాళ్ళని అంగీకరించాడు. మా దయచేసి గమనించు. మరి దేవుడు నిన్ను అంగీకరించాలంటే నువ్వేం ఏం చేయాలి? ఎలా ఉండాలి?
ప్రభువా నన్ను అంగీకరించయ్యా, నన్ను అంగీకరించు ప్రభువా, నా మాటను అంగీకరించు, నా హృదయాన్ని అంగీకరించు, నా భక్తిని అంగీకరించు. నీ జీవితం సరిగా లేకపోతే దేవుడు నిన్ను దేని విషయంలో అంగీకరించడు. నీ మనసు సరిగా లేకపోతే దేని విషయంలో దేవుడు నిన్ను అంగీకరించడు. పరిచయుడు ప్రార్థన పరుడే, కానీ తన మనసు బాగలేదు. కయీను దేవుని సన్నిధికి సమ కానుక సమర్పించాడు, కానీ తన మనసు బాగలేదు. ఇంకా ఎంతోమంది దేవుని సన్నిధిలో ప్రార్థించారు, కానీ వాళ్ళ అర్పణ దేవుడు అంగీకరించలేదు. కాబట్టి చేద్దామా ప్రార్థన, చేద్దాం ప్రార్థన. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడా నీకు వందనాలు. ప్రేమ కలిగిన తండ్రి నీకు స్తోత్రాలయ్యా. మా నోటి మాటలు నాయనా, మా హృదయ ధ్యానము ప్రభువా, ఏం మాట్లాడుతున్నామో, మా హృదయం ఏమి నైనా ఆలోచన చేస్తుందో, మేము ఎక్కడికి వెళుతున్నామో, ఎలా ఉంటున్నామో, ఎవరితో మాట్లాడుతున్నామో అయ్యా, మా మాటలు మీ దృష్టికి అంగీకారంగా ఉండాలయ్యా. మేము ఆ మాటలను సరిచేసుకుంటూ, తప్పుదిద్దుకుంటూ మెలకువగా ఉండడానికి సహాయం చేయండి అయ్యా. మమ్మలను మా మాటను బట్టి ఎవరు తృణీకరించవద్దు, ఏలెత్తి చూపించొద్దు అయ్యా. పుల్లపోట్ల వలె మాట్లాడొద్దు, ఎగతాళి చేయొద్దు. మా మాటలను బట్టి మేము తీర్పులోనికి రావద్దు ప్రభువా. కాబట్టి మా మాటలు, మా హృదయ ధ్యానం మీ దృష్టికి అంగీకారంగా ఉన్నట్లుగా అయ్యా, పాడిన, స్తుతించిన, ఆరాధించిన, వాక్యం చదివిన, వాక్యం చెప్పిన, అయా నీ సన్నిధిలో కానుక సమర్పించిన, ఏమి చేసినా అయ్యా మీ దృష్టికి మేము అంగీకారంగా ఉండినట్లు మీరు సహాయపడండి, సహాయపడమని స్తుతిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన చేస్తున్నా తండ్రి, ఆమేన్.